ఏమిటి? హిరణ్యకశిపుడు అంటాడు భాగవతంలో, నాతోడన్ ప్రతిభాషలాడెదు జగన్నాథుండు నాకంటే ఈ భూతశ్రేణికి రాజు లేడొకడు. ఈ సకల ప్రపంచానికి నేనే రాజుని, ఇంకెవడు రాజు లేడు. సంపూర్ణ ప్రభావుండు మద్ అంతేకాదు సంపూర్ణ ప్రభావుండైన మద్భ్రాతం చంపిన అతని వాణ్ణి మున్నునే వెతికితిన్ పల్మారు. అఖండమైన ప్రభావం కలిగిన హిరణ్యాక్షుణ్ణి వధించాడే ఒకప్పుడు, అతడి కోసం నేను వెతికాను. అది పల్మారు నారాయణున్ ఏతద్విశ్వంబునన్ లేడు, మరి ఇంకెందుంటుందిరా దుర్మతి, ఇంత బుద్ధి లేనివాడు ఎక్కడున్నాడో చెప్పరా అన్నాడు. అదే చెప్తున్నాడు ప్రహ్లాదుడు, యా అతీత వాగోచర వాచాం మనసాంచ అవిశేషణ. భగవంతుడు వాక్కుకి అందడు, మనస్సుకి అందడు, చూపుకి అందడు. ఎక్కడ ఉన్నాడు? చాలామంది అంటుంటారు మేం భగవంతుడిని దర్శించాం, మీ నెత్తిన చెయ్యి పెట్టినట్టయితే భగవంతుడి దర్శనం అవుతుంది. ఆ నెత్తిన చేయి పెట్టడంలో రెండో అర్థమే మిగులుతోంది. భగవద్ దర్శనం వల్ల కనిపించదు. భగవద్ దర్శనమే అయినట్టయితే నీకు మాట్లాడడానికే అవకాశం లేదు. ఎంచేతంటే చాలా చక్కటి రుచికరమైన పదార్థం తిన్నావు. నిజంగా రుచికరమైనదైతే దాని రుచి ఎలా ఉంది అంటే నీ కళ్ళల్లో కనిపించే ఆనందము ద్వారా చెప్పాలి తప్ప దాన్ని వర్ణించావనుకో, వర్ణిస్తే అది రుచి కానే కాదు. ఎంచేత మిఠాయిని వర్ణించినట్టయితే నీ నోట్లో నీళ్లు ఊరుతాయా? లేదు. అనుభవైక వేద్యమది. భగవత్తత్వము కూడా అలాంటిదే. అది ఈశ్వరి అని అంటారు, స్వతంత్ర శక్తి. అదే విష్ణు శక్తి, అదే పరాశక్తి. ఈ శక్తిద్వయమన్నది త్రికరణాలకు అందదురా బాబు. అంచేతనే ఈ మాట చెప్పడానికే స్వామి నరసింహ అవతారంలో శ్రీ నరసింహాకృతి నుండి విష్ణుండు ఉద్దండ ప్రభావంబునన్ నానా స్థావర జంగమోత్కరములన్ ప్రతి వస్తువులోనూ కూడా నరసింహుడై వ్యాపించాడు. యో అంతః తిష్టన్ అశేషస్య పశ్యతి ఈశః శుభాశుభం తర్ తం సర్వసాక్షిణం విష్ణుం నమస్యే పరమేశ్వరం. పరమేశ్వర శబ్దం అనగానే చాలామందికి పరమశివుడే జ్ఞాపకం వస్తాడు. కానీ పరమేశ్వర శబ్దానికి అర్థం అది కాదు. పరమేశ్వరుడు అంటే పరమమైన ఈశ్వరుడు, అధికారి అని చెప్పడానికి. చాలామంది విష్ణుపదం పలకడం ఇష్టం లేక ఒక విష్ణుపదం వాడాల్సి వచ్చినా కానీ పరమేశ్వరుడు అనే శబ్దాన్నే ప్రయోగిస్తారు. పరమేశ్వర శబ్దానికి అర్థం ఏమిటి? నీకు కనిపించే ఎవరెవరైతే దేవతలు ఉన్నారో ముక్కోడి దేవతల పేర్లు పెట్టి ఇంకొకళ్ళ పేర్లు పెట్టు, వీళ్ళందరికీ కూడా పై స్థాయిలో ఉండి వాళ్ళందరినీ నియమించగలిగేవాడు పరమేశ్వరుడు. ఆ శబ్దాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అంతః తిష్టన్ అశేషస్య పశ్యతి ఈశ.
అందరి లోపల ఉంటాడు, అందరూ చేసే పనులు చూస్తుంటాడు. శుభాశుభం, శుభములని చూస్తాడు, అశుభాన్ని చూస్తాడు. సాక్షి అతడు. సాక్షి అంటే అర్థం ఏమిటి? వాడు మంచి చేస్తున్నా మాట్లాడడు, చెడు చేస్తున్నా మాట్లాడడు, కేవలము దర్శన మాత్రము చేతనే. ఇద్దరు దెబ్బలాడుకుంటుంటే సాక్షిని పట్టరమంటారు. ఎవడు సాక్షి అంటే ఎవడు ఎవణ్ణి ఎందుకు కొట్టాడో వాడికి సంబంధం లేదు, ఎవడు ఎవణ్ణి తిట్టాడో వాడికి సంబంధం లేదు. తిట్టుకున్నారు కొట్టుకున్నారని మాత్రం చూచాడు, ఇద్దరినీ విడగొట్టడానికి ప్రయత్నించలేదు, ఎవరి పక్షాన్ని లేడు, వాడి పేరు సాక్షి. అంచేత భగవంతుడు కూడా హృదయం లోపల సాక్షిగా ఉంటాడు. మనం చేస్తున్న శుభములని చూస్తాడు, అశుభములని చూస్తాడు. అంటే మీరంతా అడగచ్చు, మరి శుభాన్ని చూస్తూ ఉన్నప్పుడు అశుభం చూస్తూ ఉంటే చెప్పొచ్చు కదా పరమాత్మ. ఎందుకు చెప్తాడు? శరీరం నీకు అప్పచెప్పాడు, నిన్ను జాగ్రత్తగా వాడుకోమన్నాడు. వాడుకోమని చెప్పి నీ వెనకాలే పట్టుకు తిరుగుతాడా? చిన్నపిల్లవాడికి సైకిల్ నేర్పించేటప్పుడు మొదటిలో కాసేపు పట్టుకుంటాడు తండ్రి, జీవితాంతం పట్టుకుని నడిపిస్తాడా? అలాంటప్పుడు ఆ పిల్లవాడు కనుక గోతులో పడితే తప్పెవడిది? వాడి తప్పు అనమాట. సైకిల్ది కూడా తప్పు కాదు. అంచేత ఉంటాడు పరమాత్మ, సాక్షిభూతుడిగా ఉంటాడు. రక్ష.